హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. ఇక్కడ మా పెద్ద పాప ముక్కు పుడక కుట్టించుకుందంట, అదే చూపిస్తుంది మీకు. వీడియో తీయమ్మా అంది.
తను
హాలిడేస్కి వెళ్ళింది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, వాళ్ళ అమ్మమ్మ కుట్టించిందంట ముక్కు పుడక.
మనకి
స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా, సో అందుకే పిల్లల్ని తీసుకొచ్చేసాం. నిన్న నైట్ తీసుకొచ్చా.
నిన్న
నైట్ వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది, అందుకే మార్నింగ్ వీడియో తీస్తున్నా.
మా
పెద్ద పాప అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఎన్ని రోజులైనా ఉంటది, చిన్నది అలా కాదు. అసలు నన్ను వాళ్ళ డాడీని వదిలి అస్సలు ఉండలేదు, ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు, మా దగ్గరే ఉంది.
అది
ఒక టూ డేస్ వెళ్ళి మళ్ళీ వెంటనే వచ్చేసింది.
ఆల్రెడీ
మీరు తమ్నేల్ చూసుంటారు. ఈ రోజు హోమ్ మేడ్ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
ముందా గ్యాస్
ముందుగా ఒక బౌల్ ధనియాలు తీసుకుంటున్నా. సిమ్ లో పెట్టి ఇవి దోరగా వేయించుకోవాలి.
నేను
చూపించి ఈ మసాలా ప్రతి రెసిపీలో కానీ ఫ్రైడ్ రైస్ బిర్యానీలో కానీ అన్నిటిలోకి చాలా బాగుంటుంది.
ఈ మసాలాకు
వచ్చే టేస్ట్ ఇంకే మసాలా వేసినా అంత టేస్ట్ రాదని నాకు అనిపిస్తుంది, నా ఫీలింగ్.
అది
ధనియాలు కూడా బాగా వేగిపోయాక ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి.
తర్వాత
తర్వాత ఒక కప్ జీలకర్ర తీసుకుంటున్నా, ఇది కూడా బాగా దోరగా వేయించుకోవాలి.
గ్యాస్
సిమ్లో పెట్టి వేయించుకోవడం బెటర్, లేకుంటే మాడిపోతుంది. ఈ ధనియాలు జీలకర్ర మనం వేయించుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనం మిక్సీ పట్టినప్పుడు తొందరగా మిక్సీ అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా మారుతుంది, కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది.
సో
అందుకే వేయించుకుంటున్నా. జీలకర్ర కూడా వేగిపోయి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నా.
ఇప్పుడు ముందుగా
మెయిన్ మసాలా చూపిస్తున్నా. ముందుగా ధనియాలు త్రీ స్పూన్స్ ధనియాలు అయితే తీసుకుంటున్నా.
మీరు అన్ని
కూడా మెజర్మెంట్స్ ఒకే స్పూన్ తో తీసుకోండి.
తర్వాత
తర్వాత జీలకర్ర కూడా త్రీ స్పూన్స్ తీసుకుంటున్నా.
ఇందాక
కూడా ఆల్రెడీ ధనియాలు జీలకర్ర వేయించారు కదా అంటే ఆ మసాలా వేరు, ఈ మసాలా వేరు.
తరు
తర్వాత అదే స్పూన్ తో ఒక్కొక్క స్పూన్ మొత్తం హోల్ బిర్యానీ మసాలా సరుకులన్నీ వేస్తున్నా.
లవంగం
మాత్రం ఒకటే వేస్తున్నా, ఆ ఫ్లేవర్ మాకు పెద్దగా నచ్చదు అందుకే.
మిరియాలు
కూడా వేసుకోవాలి. పలవాకు కూడా ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి.
స్పైసెస్
ఎక్కువ తినేవాళ్ళు మొత్తం పలవా సరుకులన్నీ ఒక్కొక్క స్పూన్ వేసేసుకోండి.
ఈ
ఐటమ్స్ అన్ని కొంచెం ఫ్రై అయ్యాక అర చెంచా గసగసాలు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నా.
తర్వాత
తర్వాత ఇవన్నీ చల్లారిపోవాలి. చల్లారిపోయాక అప్పుడు మిక్సీ పట్టేసుకోవడమే.
సపరేట్
సపరేట్ సపరేట్గా అండి. ముందు ధనియాలు అయితే మిక్సీ చేసి పౌడర్ చేస్తున్నా. ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇలా నా
వీడియోస్ డైలీ చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. నేను మసాలా రోట్లో ప్రిపేర్ చేసి వేస్తాను కర్రీలో.
లో
రోట్లో చేయడానికి నాకు టైం లేనప్పుడు ఇలా ఈ విధంగా పొళ్ళు అయితే ఆల్రెడీ ఇంట్లో రెడీగా ఉంటాయి కదా, అవైతే వేస్తాను కర్రీస్లో.
తర్వాత
తర్వాత అదే మిక్సీ గిన్నెలో ధనియాలు కూడా పౌడర్ అయితే చేసేసుకున్నా. ఇది కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నా.
తర్వాత
తర్వాత పలవా సరుకులన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, దీన్ని గరం మసాలా అంటారు.
గరం
మసాలాకి మీకు అర్థమయ్యేటట్టు ఒక చిన్న టిప్ చెప్తా.
మీరు
మీరు స్పైసెస్ ఎక్కువ తింటారు, కర్రీ స్పైసీగా ఉన్నా పర్లేదు అని అనుకుంటే మాత్రం వంతు పలవా సరుకులకి మూడు వంతులు ధనియాలు జీలకర్ర వేసుకోవాలి.
ఒక అంటే
అంటే అర్థం కాలేదు కదా, చెప్తాను నేను వివరంగా.
ఇప్పుడు
పలవా సరుకులన్నీ ఒక స్పూన్ తీసుకున్నారు కదా, ఒక స్పూన్ తీసుకుంటే మూడు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి, అలాగే మూడు స్పూన్లు జీలకర్ర తీసుకోవాలి.
అలాగే అప్పుడు
స్పైసీ కరెక్ట్గా సరిపోతుంది. స్పైసీ తక్కువ తినేవాళ్ళు ఇలా అర స్పూన్ పలవా సరుకులు తీసుకోండి, సరిపోతుంది.
నేనైతే
బటర్ మసాలా ఎగ్ కర్రీ అయితే చేస్తున్నా.
కర్రీ
కర్రీ కోసం ఆయిల్ వేసుకుని ఆయిల్లో కొంచెం వెల్లుల్లి అలాగే అల్లం ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత పీసెస్, అర చెంచా జీలకర్ర, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ టమాటా ఇది
బటర్ ఎగ్ మసాలా కర్రీ కాబట్టి ఇందులో బటర్ కూడా వేస్తున్నా. కొంచెం బటర్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను.
ఈ బటర్
వీడియో చూడకపోతే లింక్ కింద ఇస్తాను, చూడండి.
ఈ
ఆనియన్ టమాటా బాగా వేగిపోయాయి. కొంచెం చల్లారిన తర్వాత ఇది మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నా.
అ
అందులో చిటికెడు పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేస్తున్నా.
న
ఒకసారి గరిటతో మిక్స్ చేసుకుని మనకి ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇలా నైఫ్తో నాట్లు పెట్టుకుని ఇవైతే ఫ్రై చేసుకుంటున్నా. ఈ ఎగ్స్ ముందు ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
న
చాలా మంది ఫ్రై చేయరు, అలాగైతే బాగోదు.
సిమ్లో
పెట్టి మూత పెట్టి కుక్ చేసుకుంటున్నా. అండ్ ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి తీసేసుకుంటున్నా. అదే ఆయిల్ కొంచెం బటర్ వేసి ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకున్నా.
ఇంట్లో
ఒక నాలుగు చిల్లీస్ కూడా వేసుకున్నా.
ఈ
ఆనియన్స్ చిల్లీస్ బాగా ఫ్రై అయిపోవాలి. లిడ్ పెట్టి కుక్ చేసుకుంటే త్వరగా కుక్ అయిపోతుంది. సో ఆనియన్స్ అయితే బాగా కుక్ అయిపోయింది.
ని
నెక్స్ట్ మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ టమాటా పేస్ట్, అదైతే ఇందులో వేసుకుని కాసేపు అలా మగ్గనివ్వాలి. తర్వాత ఈ కర్రీలో సాల్ట్ యాడ్ చేసుకోవాలి, చూసుకుని యాడ్ చేసుకోండి.
వాలి
ఆల్రెడీ ఆనియన్ టమాటా పేస్ట్ లో కూడా యాడ్ చేసాం కదా, కాబట్టి చూసుకుని యాడ్ చేసుకోండి.
ఉండి తర్
తర్వాత కొంచెం కారం, అలాగే మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేస్తున్నాం.
ఇన
ఇందాక మనం రెడీ చేసుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా అన్ని ఒక స్పూన్ అయితే వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాం.
ఇన
ఇప్పుడు ఇందులోనే కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను. నేను ఇప్పుడు వేసింది వాటర్ అండి.
న
ఇందాక ఆనియన్ టమాటా పేస్ట్ ఈ బౌల్లో తీసాం కదా, సో ఆ బౌల్లో వేసి వాటర్ అవి ఇందులో వేసాను అంతే. ఈ వాటర్ కర్రీ మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి.
తే లి
తర్వాత వేయించి పెట్టుకున్న ఎగ్స్ కూడా ఇందులో వేసేసి కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నా.
నా
కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీ పడుతుందని కొత్తిమీర వేసి లిడ్ క్లోజ్ చేసి కాసేపు ఉడకనివ్వాలి.
లి
తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఇలా ఆయిల్ మొత్తం మనకి పైకి రావాలన్నమాట. అలా ఆయిల్ మొత్తం పైకి వస్తే కర్రీ రెడీ అయిపోయినట్టు. మధ్య మధ్యలో కొంచెం గరిటతో ఇలా కలపండి, లేకుంటే కూర అడుగున మాడట్టేస్తుంది.
టే ఈ
కర్రీ చపాతీలోకి, బిర్యానీలోకి, రైస్లోకి దేనిలోకైనా చాలా బాగుంటుంది.
ఈ కర్రీ
కర్రీలో కొంచెం పైన అలాగా కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా.
అండ్
కొంచెం అలా పైన బటర్ కూడా వేస్తున్నా, టేస్ట్ బాగుంటుంది బటర్ వేస్తే. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
తే
నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ఇంట్లో కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. మన హోమ్ మేడ్ మసాలాతో ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది.
ని
నేనైతే ఈ రోజు లంచ్కి జీరా రైస్ చేశాను. జీరా రైస్లోకి combination butter masala egg curry చాలా బాగుంటుంది, అందుకే చేశాను ఈ రోజు ఈ కర్రీ.
ను
స్టార్టింగ్లో జీరా రైస్ ఎలా తింటారా బాబు అనిపించింది, బట్ still ఒకసారి నేను నేర్చుకుని ట్రై చేశాను.
the
అప్పుడు కాడి నుంచి జీరా రైస్ ఫేవరెట్ అయిపోయింది అనమాట. ప్రతిసారి చేసుకుని తినేస్తూ ఉంటాం, అంత బాగుంటుంది జీరా రైస్.
అండ్
కాంబినేషన్ అయితే చాలా బాగుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఇంక మా బుడ్డదానికైతే ఆనియన్స్, లెమన్ అలాగే కూల్ డ్రింక్ కంపల్సరీ కావాలి. ఇంక మేమిద్దరం అయితే లంచ్ కంప్లీట్ అయితే చేసేస్తున్నాం.
సో
లంచ్ కంప్లీట్ చేసాక అలా బయటకు వెళ్ళాల్సి వచ్చింది. సో ఆటోకి వెళ్తున్నాం అనమాట. నేను మా బుడ్డతో అయితే బయలుదేరి ఇక తినగానే అప్పటికప్పుడు మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఇంకా ఆటోకి అయితే స్టార్ట్ అయ్యాం.
నేను రామ్ ఈ
బుడ్డదానికి ఆధార్ కార్డ్ అప్డేట్ చేయించాలి. సో అప్డేట్ చేయించడానికి అయితే తీసుకువెళ్తున్నా. బ్యాంక్కి వెళ్ళాం, బ్యాంక్లో అప్డేట్ చేస్తున్నారు అన్నారు. సో అక్కడికి వెళ్ళి అక్కడైతే అప్డేట్ అయితే చేయించాను. చాలా మంది జనం ఉన్నారు. మార్నింగ్ నుంచి భోజనం చేయకుండా ఆధార్ కార్డ్ అప్డేట్ చేయించడం కోసం అక్కడే ఉన్నారంట.
ఆ
అందరికి అప్పుడే కంప్లీట్ అయ్యి వెళ్ళిపోయారు. నేను అప్పుడే వెళ్ళాను అనమాట. మన లక్ ఏంటంటే అప్పటికప్పుడు ఒక గంటలో మొత్తం పని అంతా పూర్తయిపోయింది.
అబ్
అప్డేట్ అవుతుందో లేదో, జనం ఉంటారేమో అని భయపడుతూ వెళ్ళాను. కాకపోతే మంచిగా అయిపోయింది. ఒక వన్ అవర్లో మళ్ళీ ఇంటికి బ్యాక్ వచ్చేసాము.
అప్
అప్డేట్ అంటే ఆటోమేటిక్గా అందరికీ తెలిసే ఉంటుంది, ఏం కాదండి. ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు, మళ్ళీ ఐస్ అలాగే ఫోటో తీసుకుంటారు.
నెంబర్ అయితే అదే ఉంటుంది. కాకపోతే ఫింగర్ ప్రింట్స్ అప్పటి వరకు ఉండవు కదా, సో ఫింగర్ ప్రింట్స్ యాడ్ చేస్తారు అంతే.
ఓటీపీ అని ఉంటుంది కదా, పైకి ఓటీపీ జనరేషన్
ఆ గ్రానైట్ ఓటీపీ ఓపెన్ చేసి దాన్ని కొట్టాలి
అదే చూడమ్మా, మళ్ళీ కదా.
అలా ఎస్ ఒక్కటి ఉన్నట్టు
బ్యాగ్ వెనక్కి తీసాను,
తీసానా?
క్యాన్సిల్ కొట్టు. ఎస్ ఒకటి ఇది మళ్ళీ ఇంకో ఓటీపీ వస్తుంది.
మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
మళ్ళీ ఇప్పుడు పెట్టు కార్డు తీసేసి కళ్ళు తీయమ్మా.
సో పని అయితే అయిపోయింది, ఇంటికైతే బ్యాక్ వచ్చేసినాం. ఈ పిల్లకి కంగారు అనమాట. ఇప్పుడు తనకి స్నాక్స్ కొనాలంటే ఆకలి వేసేస్తుందంట, నాకంటే ముందు వెళ్ళిపోతుంది. మేము ఇంకా లంచ్ చేసి తాతీగా వచ్చాం.
ది
అక్కడ ఉన్న వాళ్ళు అయితే చాలా మంది లంచ్ కూడా చేయలే, మార్నింగ్ నుంచి అలాగే ఉన్నారు.
ఈ బుడ్డ
దాన్ని ఏం కావాలని అడిగితే నిమ్మ సోడా కావాలని అడిగింది. ఆ షాప్కి అయితే తీసుకొచ్చాను.
బ
బత్తాకాయ రసం తాగమ్మా అంటే లేదు నాకు నిమ్మ సోడాయే కావాలంది. సరే అయితే తాగని చెప్పి. సో వీడియో అయితే ఇదండి.
పను
నేను ఆల్రెడీ హోమ్ మేడ్ మసాలాతో ఫ్రైడ్ రైస్ కూడా చేసి చూపించా, అది కూడా లింక్ కింద ఇస్తా, ఒకసారి చెక్ చేయండి.
సో.
వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. See you all.